శారదాగురుభ్యో నమః. శివనముఖాభ్యాం యాదే విధర్మంగళాంతరం పుంసాం ధర్మశోదేవం సకలగంభీరవాచ జాయతే. సర్వసమయం నిత్యం భజామి శరణం. గోత్రోద్భవస్య రామేశ్వరనామధేయస్య విజయలక్ష్మీనామధేయస్య వెంకటరమణనామధేయస్య సుజాతనామధేయస్య శ్రీపూజనామధేయస్య వేణుమాధవనామధేయస్య శ్రీపూజనామధేయస్య సహ కుటుంబానాం పౌలస్య గోత్రోద్భవస్య లక్ష్మణ ధర్మపత్ని జ్యోతినామధేయస్య సాయిమణినామధేయస్య సిద్ధిరస్తు. తదాస్తు శ్రీ మహాలక్ష్మీ లోకమాతదేవభ్యో నమో నమః.
బాపు అనుకోండి హాయ్.
భక్తులకు విజ్ఞప్తి, భోజనం చేసిన వాళ్ళు దయచేసి ఇటు పక్క రాగలరు. అక్కడ భోజనం చేసే వాళ్ళకు బయట అవుతుంది.
వెళ్తారా?
పో అమ్మ పో.
మన శ్రావణ మాసం లాస్ట్ వారంగా అందరూ లోకమాత పోచమ్మ తల్లికి మరందరూ ఈ రోజు ఇక్కడికి విచ్చేసి 63వ వార్షికోత్సవం మనం చేసుకోవడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్క మాత ఈ రోజు Jagityal పట్టణంలో ఉన్న అందరు మాతలు ఈరోజు లక్ష్మీదేవులు అందరూ ఇక్కడికి విచ్చేసి కుంకుమ పూజ చేసుకున్న మీ అందరూ అదృష్టవంతులు. ఆ తల్లి ప్రతి ఒక్క లక్ష్మీదేవి కొంగు బంగారం చేయాలని చెప్పేసి మన లోకమాత తల్లిని ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, మీ అందరూ చేసిన ఈ పూజా ఫలితం మీ కుటుంబాలకే కాకుండా ఈ Jagityal పట్టణంకి అట్లాగే ఈ రాష్ట్రానికి కూడా ఎంతగానో వర్తించాలి. మనందరం సుఖశాంతులతోటి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి ఆ తల్లి దీవెనలతోని. మరి అంతేకాకుండా మనందరం ప్రతిరోజు ఎన్నో పూజలు చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటాము. భర్తలు సంతోషంగా ఉండాలని, వాళ్ళ ఆరోగ్యాలు బాగుండాలని, పిల్లలు బాగుండాలని చెప్పేసి మనం చేసిన ఈ పూజల వల్లనే ఈ రోజు మన భారతదేశం ఇంత ప్రాధాన్యత పొందుతుంది అంటే దానికి ముఖ్య కారణం ఒక మహిళ. ఈ మహిళలోనే మన అందరం ఒక లక్ష్మీ దేవుళ్ళలాగా ఇంతమంది ముందుకెళ్ళి ఆ తల్లిని ఆరాధించడంతోని మన దేశ విపత్తు కూడా ఎలాంటి సందర్భాల్లో మన దేశ బాగోగులు ముందుకు వెళ్తున్నాయి. అట్లాగే Jagityal ఉన్న పట్టణ ప్రజలందరూ కూడా ఇలాగే ప్రతి ఒక్కరి కొంగు బంగారం కావాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ బాగుండాలి, రాష్ట్ర ప్రజలందరూ కూడా బాగుండాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి తల్లి ఈ రోజు ఇప్పుడు నేను ఈ స్థాయిలో ఉన్నాను అంటే దానికి కారణం ఈ తల్లియే.
అట్లాగే మనం మనస్ఫూర్తిగా ఏది కోరుకున్నా ఖచ్చితంగా జరుగుతుందనే ఉద్దేశం ప్రతి ఒక్కరికి కలుగుతుంది. కాబట్టి ఆ తల్లి ఎవరిని చిన్నపోకుండా ప్రతి ఒక్కరిని సంతోషంగా ఉంచుతుంది. అట్లాగే మరి నన్ను ఇక్కడికి ఆహ్వానించిన రాజేంద్ర అన్నకు కానీ, పాంపటి రవీంద్ర గారు కానీ, మన రేపల్లి హరికృష్ణ అన్నకు కానీ, మా మున్సిపల్ సిబ్బందికి ప్రతి ఒక్కరూ ఇక్కడికి నన్ను ఆహ్వానించిన అందరికీ, ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇట్లాగే మీ అందరి ప్రేమలు నా పైన ఎప్పటికీ ఇలాగే ఉండాలి, ఇలాగే నేను ముందుకు వెళ్ళాలి, సంతోషంగా మీరు అందరూ ఉండాలని చెప్పేసి, నా పైన మీ అందరి ప్రేమ ఇలాగే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ తల్లి ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి పైన ఉండాలి, ముందుగా మా రాజేంద్ర అన్నకు ఉండాలని చెప్పేసి సంతోషంగా ఇక్కడ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను. చాలి ఇక్కడికి విచ్చేసిన మా మాజీ మున్సిపల్ చైర్మన్ గారు గిరినాభూషణం గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే నేను తొందరలో పేరు చెప్పడం మర్చిపోయాను. మా అందరికీ ఒక దిక్సూచి మమ్మల్ని ముందుకు నడుపుతున్న మా పెద్ద ఆయనకి ఎప్పటికీ రుణపడి ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.